హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సింపుల్ రెసిపీతో ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వర్షాకాలం కదండి, వర్షాలు కూడా పడుతున్నాయి. ఇంట్లోనే ఈజీగా ఇంట్లోనే ఈజీగా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే రెసిపీ అండి వామాకు బజ్జీ అండి. వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, సాయంత్రం పూట ఇలా వేడివేడిగా బజ్జీలు అనేది వేసుకుంటే తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదండి నేను ఎలా వేసానో, ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవి వామాకు బజ్జీ తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి, గ్యాస్ అనేది తగ్గుతుంది, గ్యాస్ రాదండి. వామాకు బజ్జీ వాము వాటర్ ఎలా వాము వాటర్ వాము ఎలా తీసుకుంటామో మనం అలానే ఈ వామాకు బజ్జీ కూడా చాలా ఉపయోగపడుతుందండి. వామాకు ఉంటుంది కాబట్టి. వామాకు బజ్జీకి కావాల్సినవి ఇప్పుడు మీకు చెప్తానండి. వామాకు బజ్జీ వేద్దామండి ఈరోజు. నేను ఇంట్లోనే వాము చెట్టు అనేది పెట్టుకున్నానండి. చూశారు కదా, నా కుండీ నిండా ఉందండి. ఒక చిన్న కొమ్మ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది బాగా వస్తుంది, ఒత్తుగా వస్తుందండి. కుండీ మొత్తం వచ్చిందండి. చూశారు కదండి, కుండీ మొత్తం వచ్చిందండి. ఈ ఆకులతో వాము బజ్జీ అనేది చేశానండి ఈరోజు. చేసుకుందాం మనం. వాము బజ్జీ అనేది చాలా హెల్త్కి కూడా మంచిదండి, గ్యాస్ అనేది తగ్గుతుంది. ఈ వా ఈ వామాకును కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ అయినా కాసుకొని ఇది ఒక ఆకు తీసుకొని అందులో వేసి మరిగిస్తేనండి గ్యాస్ అనేది తగ్గుతుంది. గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలా చాలా మంచిదండి హెల్త్కి కూడా. మేమైతే ఇలానే చేస్తామండి, గ్యాస్ అనేది తొందరగా తగ్గుతుందండి. చూసారు కదండి నా చెట్టు ఎలా ఉందో. చూసారుగా, నేను చెట్టు అయితే ఇలా పెట్టానండి, కుండీ మొత్తం వచ్చిందండి. ఈ ఆకులతో వాము బజ్జీ అనేది చేసుకుందామండి. ఇలా ఒక కప్పు వరకు వామాకులు కోసుకున్నానండి మా చెట్టువి. కప్పు వరకు శనగపిండి తీసుకున్నానండి, ఇలా చిన్న కప్పుతో. ఇలా రుచికి సరిపడిన సాల్ట్ అయితే తీసుకున్నానండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ వంట సోడా అనేది తీసుకున్నానండి. ఇది వేయడం వల్ల బజ్జీ అనేది పొంగుతుందండి. ఇప్పుడు తయారు చేద్దామండి. ఇలా ఒక బౌల్ తీసుకున్నానండి. దీంట్లో చూపించాను కదండి ఒక కప్పు, ఆ కప్పు శనగపిండి అనేది వేసేసాను, కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసానండి. ఇలా వంట సోడా కూడా వేసేసానండి. గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఇవి ఇలా పోసేసుకొని కలుపుకోవాలండి, జారుగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్నామండి. కడాయి తీసుకొని ఈ కడాయి అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయాలండి. ఇలా ఆయిల్ పోసాను. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా బజ్జీలు, వామాకు బజ్జీలు అనేది వేసామండి. చూసారు కదండి. చూసారు కదండి, బజ్జీ అనేది ఇలా పొంగిందండి. సోడా, వంట సోడా వేస్తే ఇలా పొంగుతాయండి బజ్జీ అనేది. చూసారు కదండి, వామాకు బజ్జీ అనేది రెడీ అయిపోయిందండి. సాయంత్రం పూట స్నాక్స్ లాగా చాలా చాలా బాగుంటుందండి. వర్షం కదండి ఇప్పుడు, ఈ వర్షం టైంలో ఇలాంటి బజ్జీలు వేసుకుంటే చాలా ఇంట్లో ఉన్న వస్తువునే మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మనం ఖర్చు లేకుండా బయట నుండి తెచ్చుకోకుండా ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసుకోవచ్చండి. వామాకు బజ్జీ చూసారుగా, నేను చాలా సింపుల్గా చేసేసాను. వేడివేడిగా స్కూల్ నుంచి పిల్లలు రాగానే మనం ఇంట్లో ఏమీ లేవనుకుంటే ఇలా వామాకు బజ్జీ అనేది రెడీ చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, మీకు ఒకసారి ఈ బజ్జీ కూడా చూపిస్తానండి. ఇలా వచ్చింది, ఉబ్బింది కదండి, పొంగింది కదా, ఈ పొంగింది కూడా చూపిస్తాను మీకు. చూసారు కదండి, వామాకు వామాకు బజ్జీ అండి. ఇలా ఉడికిందండి లోపల కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. గ్యాస్ అనేది తగ్గుతుంది మనం చేసుకుంటే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you all. Thanks for watching.